మొట్టమొదటగా ఎవరినైనా చేతులెక్కి మొక్కుతామంటే తల్లిదండ్రి తర్వాత మొక్కే వృత్తి ఏదైనా ఉందంటే కేవలం డాక్టర్ వృత్తి. అలాంటి వృత్తిని ఈరోజు కొంతమంది సొంత లాభం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం ప్రాణాలను బలి పెడుతూ ప్రాణాలు తీస్తున్న వైనం అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సందర్భాల్లో చూస్తూ వస్తాం, విన్ను వచ్చాం. అయితే మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా పామిడి మండల కేంద్రం నందు శివ అనే ఒక అతను అతని కుటుంబానికి సంబంధించి ఏదైనా జీవన జీవనం సాగించుకోవాలనుకుంటే ఆటో వృత్తినిత్యా బతికే వ్యక్తిని చిన్న జ్వరం వచ్చిందని చెప్పేసి ఏదైతే హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఆనంద్ అనే ఒక డాక్టర్ ఉన్నాడని ఒకే ఒక ధైర్యంతో అక్కడికి వెళితే అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే ఒక ఆర్ఎంపీని తీసుకొచ్చి జ్వరం వచ్చిందంటే అది దేనికి ఇవ్వాలి, ఏం ఇంజక్షన్ ఇవ్వాలి, ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలో తెలియకుండా ఏది పడితే ఏది ఇవ్వడం వల్ల ఈరోజు కాలు మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి దగ్గర దగ్గర ఇప్పటికే వాళ్ళు పది లక్షల రూపాయలు అప్పులు చేసుకొని ఈరోజు చూపించుకుంటున్న వైనం. తీరా చూస్తే దాదాపు ఈ విధంగా ఆనంద్ గారు అనంతపూర్లో ఒక హాస్పిటల్, పెద్ద ఓటుగూరులో ఒక హాస్పిటల్, పామిడిలో ఒక హాస్పిటల్, మొత్తం వ్యాపారాలు తప్ప ప్రజల జీవితాలు ఏమాత్రం పట్టించుకొని ఆనంద్ గారిని వెంటనే డిఎంహెచ్ఓ గారు చొరవ తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి అనేక సందర్భాల్లో ఎవరైతే మన పామిడి ఓబులేస్ గారు కానీ జైభీం రామంజ్ గారు అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏదైతే స్పందనలో ఒక అర్జీ పెడితే మూడు వారాలు పెడితే మూడు వారాలు ఒకటంటే ఒకటి ఇక్కడ రాలేదంటే వైద్య రంగం ఒక మాఫియాలా తయారైపోయిందని చెప్పేసి చెప్పకనే చెప్తున్నా ఇటువంటి ఘటనలు. అయ్యో ఈరోజు అయ్యా ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పూర్తిగా నిరుపేద కుటుంబం, వీళ్ళు కూలిపోతే తప్ప గడవని కుటుంబం, ఇలాంటి కుటుంబానికి అండగా నిలబడండి, వీళ్ళకి న్యాయం చేయండి చెప్పేసి కలెక్టర్ గారికి పెట్టుకున్న న్యాయం జరగలేదు, డిఎంఎస్ గారికి న్యాయం జరగలేదు. ఈ రోజు డిఎంఎస్ గారు కలుద్దామని మేము వస్తే ఆమె ఎక్కడో క్యాంపులో ఉన్నారట. కనీసం ఆమె స్పందించిన దాఖలాలు కూడా కనిపించకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. ఇటువంటి వ్యవస్థని ఖచ్చితంగా మనం కడిగి పారేయకపోతే, ఇటువంటి వ్యవస్థ పైన యుద్ధం చేయకపోతే, ఇటువంటి వ్యవస్థ పైన తిరుగుబాటు చేయకపోతే రానున్న రోజుల్లో ప్రజా జీవితం ఆడుకోకుండా ప్రజల ప్రాణాలు గాల్లో తెలిపే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే ఎవరైతే ఆనంద్ ఉన్నారో ఆనంద్ సస్పెండ్ చేయకపోతే, వీరికి న్యాయం చేయకపోతే ప్రజా సంఘాలుగా, ఎస్సీ జనసంఘంగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీగా తప్పనిసరిగా ఇదే గేట్లను లాక్ చేసి ఖచ్చితంగా మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ, అదేవిధంగా ఎవరైతే డాక్టర్ ఉన్నారో ఈ డాక్టర్ ఆనంద్ గారు తక్షణమే మేము తప్పు చేశాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి వీళ్ళకి వైద్య ఖర్చులతో సహా వీళ్ళకి కట్టించి వీళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే మేము ఏవైతే హాస్పిటల్స్ ఉంటాయో ప్రతి హాస్పిటల్ని కూడా మేము ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, ఏదేమైనా సరే భవిష్యత్తులో మేము చాలా సందర్భాలు ఇస్తాం. ఇక్కడే ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఒక పేషెంట్ అయ్యా మా పరిస్థితి ఒకసారి చూడండి అంటే ఆ పేషెంట్ని ఎట్లా చేస్తారంటే శవంలాగా పక్కన పడేసి చోద్యం చూస్తున్న వైనాన్ని మనము అనేక సందర్భాల్లో చూసాం. ఇప్పటికైనా సరే డాక్టర్లు మారాలి. డాక్టర్లు అంటే అందరూ అలా లేరు, చాలా మంది డాక్టర్లు ఉంటారు, వాళ్ళు కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్ల మంచి వాళ్ళు కూడా తిట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇతను ఒకసారి జస్ట్ ఒక జ్వరం వచ్చింది, మాకు కొద్ది ఇబ్బంది ఉందని చెప్పిపోతే ఏ విధమైన పరిస్థితి కాలు తీసుకొచ్చారో ఒక్కసారి మీరు కూడా చూడాలని చెప్పేసి ఇదే సందర్భంగా మీకు చూపిస్తూ ఒక ఎవిడెన్స్ ద్వారాగా ఈ రోజు ఈ కుటుంబానికి దిక్కుముక్కు లేని పరిస్థితి తీసుకొచ్చి దగ్గర దగ్గర ఏడు ఎనిమిది నెలల కాలంగా దాదాపు మంచం మీదే పడుకొని ఇబ్బంది పడుతున్నటువంటి శివ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వానికి ఉందని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా సత్యకుమార్ యాదవ్ గారు ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు, చూస్తున్నాం. మేము ఖచ్చితంగా స్పందిస్తాం, ఇంత దీని మీద మీరు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి ఇదే సందర్భంగా సత్యకుమార్ యాదవ్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే సత్యకుమార్ యాదవ్ గారు పక్కనే ఉన్నటువంటి ధర్మవరం సత్యసాయి జిల్లా ధర్మవరం డివిజన్ ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇదే జిల్లాలో ఇంత దారుణమైన చోటు చేసుకుంటుంటే, దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటా ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి సత్యకుమార్ యాదవ్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం ప్రజా సంఘాలుగా. ఎందుకంటే మీరు ఒక బాధ్యతగా ఉండి బాధ్యతగా ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో ఆలోచించండి. లేకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా మేము ఏం చేయాలో కార్యాచరణ చేస్తాం. అదే కార్యాచరణ ద్వారా డాక్టర్లు మొత్తం కూడా ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ఆ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరిని కూడా రోడ్డుకి ఈడుస్తామని చెప్పేసి ఇదే సందర్భంగా వారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో మరొకసారి మన పాముడు ఓలేష్ గారిని అభినందించాలి. దాదాపు ఏడెనిమిది నెలల కాలంగా తన ప్రభు ప్రతి నిత్యం వీరి కోసం, వీరి కుటుంబం కోసం అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి ఓబులేష్ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఒక అవకాశం ఇస్తాం, రెండు మూడు రోజుల్లో మా కార్యాచరణ ద్వారా ఏం చేయాలో చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.